దూరము.
ఇదైతే కొబ్బరికాయ
మన ఐదారు దాకానే ఉంది, వేస్ట్ ఉంది సీజన్.
ఈ ఇయర్ మొత్తం డల్లే ఉంది మనది.
మొన్న 6 సిక్స్ తెచ్చిన మార్కులు మంచిగానే పెట్టిన.
లేదు సార్.
లెన్స్ 85 ఉన్న.
అన్న.
సరేనా?
కొంచెం సైడ్ జరగమ్మ.
ఎప్పుడైనా పెద్ద అంబులెన్స్ అయినా అక్కడికి 15 ఫీట్లు ఇస్తాను.
కొంచెం సైడ్ జరగమ్మ, సైడ్ జరగ కొంచెం.
మా ఏ గారు నమస్కారం.
దగ్గరికి రండి, దగ్గరికి రండి, దగ్గరికి.
ఈరోజు ఇక్కడ పల్లె దవాఖానా పనులు త్వరగా ప్రారంభించడం చేయాలని చెప్పి రావడం జరిగింది. ఆగిపోతున్నాయి. నాకు కొంచెం వ్యక్తిగత కారణాల వల్ల ఎట్లా నేను అసెంబ్లీలో పోలేదు, చూసిపోదామని చెప్పి ఇక్కడికి వచ్చిన. అట్లనే హనుమాజ్పేటలో కూడా కొన్ని రోడ్స్ ఉన్నాయి, రావడం జరిగింది. అయితే ఈ సందర్భంలో చాలా రోజు పేపర్లో చూస్తుంటా, టీవీలో ఇయ్యాలి రేపు. నేను రాజకీయ కుటుంబంలోకి వచ్చిన అప్పుడు ఎవరి పనాలు చేసుకుందరు కానీ ఎలక్షన్లు అప్పుడు మాట్లాడుకుందరు, రోజు తిట్టుకోకపోరు. ఇప్పుడు టీవీలో చూస్తే ఇలా నాలని తిట్టుడు, అలా వీళ్ళని తిట్టుడు, ఇదే కనబడుతుంది. మీకు కూడా గమ్మత్ అనిపిస్తుందో గలీజ్ అనిపిస్తుందో నాకైతే అర్థమవుతలేదు. కానీ నేను రాజకీయ కుటుంబంలోకి పుట్టేదే గలీజ్ అనే అనిపిస్తుంది. మా ఇళ్ళలో కూడా 40-50 ఏళ్ళకి వెళ్ళినాడు. నేను చిన్న పిల్లనప్పుడు 80ల సమితి ప్రెసిడెంట్ పోటీ చేసిండు మా మామ మీదనే. అప్పటికెళ్ళి చూసిన తన కేసు కూడా వేసిండు నాకు, అది కూడా ఎరికే. తనకు అపోజిట్ వకీల్ మా నాన్నే, పెద్దలు. కానీ నడుగులు ఇట్లా. కానీ ఒకటి మాత్రం చెప్తా ఉన్నా, మా మహిళా మనులు అందరూ ఉన్నారు, వివిధ గ్రామాల పెద్దలు ఉన్నారు. సగర్వంగా Jagtial నియోజకవర్గం వరకు ఇవాళ 31.5 కోట్లతోటి గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల పనులు నడుస్తున్నాయని చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నాం. దాంట్లోని అనంతారం గుట్రాజపల్లి బ్రిడ్జ్ పనులు కావచ్చు, రేపు అనంతరంలో పోషమ్మ గుడికి కావచ్చు, పక్కనే పెంబట్ల గుడి పెంబట్ల కావచ్చు, అంతరంగం అంబార్పేట కావచ్చు, మీకు చుట్టాలు ఉంటే మంగళ రంగసాగర్ కావచ్చు, భూపత్పూర్, వీరాపూర్, కుమ్మరపల్లి, ఇటిక్యాల, ఒడ్ర కాలనీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే 31 కోట్లతోటి అవి కొత్త పనులు, ఈ పాతవి కొన్ని నడుస్తూ ఉన్నాయి. మరి అదేవిధంగా దాదాపు 1,40,00,000 ఇక్కడ రోడ్డుకు ఈ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ ఇచ్చినాం. అదేవిధంగా ఇటిక్యాల రోడ్డు అవన్నిటికీ PMGSY ఒక 4.5 కోట్లు మంజూరు చేయించినాం. అంటే 31.5, 37, 38 కోట్లు అక్కడ ఇచ్చినాం. 15.5 కోట్లతోటి మళ్ళా నిన్ననే ఇక్కడ రేచిపల్లి లాంటి తండాలకు కావచ్చు, తాటిపల్లి రోడ్డు కావచ్చు, ఇట్లా రోడ్లు పాడైన వాటికి అవి ఒక 15 కోట్లు ఇచ్చినాయి.
అంటే ఇప్పటికే 55 కోట్లు అయినాయి. ఈ గ్రామంలో 37 లక్షలతోటి సీసీ రోడ్ పనులు చేసుకోబోతున్నాం. 37 కళ్ళతోటి సందులలో పనులు చేసుకోబోతున్నాం. ఆల్రెడీ 27 లక్షలు, సారీ కోట్ల నన్ను లక్షలు, 27 లక్షలు మంజూరు వచ్చినాయి. కాగితం ఉంది, ఇంకా 10 లక్షలు వస్తుంది. అట్లా ఈజీఎస్ రోడ్లు ఈ ప్రభుత్వం వచ్చినాక చేసినాయి. పాత 20 కోట్లు పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం 10 కోట్లకు మంజూరు చేస్తున్నాం, 30 కోట్లు. ఇవన్నీ కూడా ఎవరైనా రికార్డ్ చేసుకోవచ్చు. ఉన్నది ఉన్న విషయం చెప్తా ఉన్నా. రేపటి నాడు దళితవాడల్లో చేయడానికి ఆర్ఎండ్బి పక్షాన సీసీ రోడ్లకు మళ్ళీ 10 కోట్ల రూపాయలు రాబోతున్నాయి. మరి ఇవన్నీ కలిపితే 100-200 కోట్లు, 102 కోట్ల పనులు ప్రారంభమైనవి జరుగుతున్నాయి. 102 కోట్లు. ఈ 102 కోట్ల పనులు ఈ సంవత్సరం ఆఖరి వరకు పూర్తి కాకపోతే, ఎట్లయితే Jagtial డబల్ బెడ్రూమ్ కాంట్రాక్టర్ మొదలుపెట్టి ఇడిచిపెట్టి పోతే నాకు తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి చేయించినో నేను మళ్ళీ అట్లనే చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
లక్షలు పెయింట్ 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 పని చేసిన.
102 కోట్ల పనులు మా తిరుపతి ఆడికి వెళ్ళి చూస్తుంటే దగ్గర దగ్గర 40-50 లక్షల రోడ్లు పెట్టిన. దమ్మునంతా చేసుకోవచ్చు, ధర్నాలు కాదు, దమ్మునంతా చేసుకోవచ్చు పనులు. వాటి వస్తాయి, డబ్బులు కూడా వస్తాయి. మరి ఈ రకంగా ప్రతి విషయంలో కూడా అందుబాటులో ఉంటున్నాం నిరంతరం. ఇక దవాఖానాల విషయంకి వస్తే నేను కూడా అనుకోలే, మనకు బాగా తెచ్చుకున్నాం అనుకున్నాం. కానీ పక్క జిల్లాలలో ఏ నియోజకవర్గంలో రానండి పల్లె దవాఖానలు వచ్చాయని మా వైద్యాధికారులు చెప్పారని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. ఏడరాలే మన దగ్గర చూస్తే లక్ష్మీపూర్, పొలాస, జాబ్తాపూర్, మన తక్కలపల్లి, తిప్పలపేట, అంతర్గాం, తాటిపల్లి, చలిగల్, పక్కకే మన పెంబట్ల గిన్నె ఉంటుందా, దూరం ఉంటుందా దుబరాయన, ఆడ పని మొదలైపోయింది. నాగనూరు పని నడుతుంది, నాగనూరు లచ్చకపేటల పని నడుతున్నది. ఇట్లా దగ్గర దగ్గర 17-18 దవాఖానలు తెచ్చిన. ఇటుకలకెళ్ళి పెడితే ఆఖరు ఊరు ఏముంటుంది, గంగోడుకు బోర్రపల్లి, ఆడ కూడా దవాఖాన తెచ్చిన బోర్రపల్లి. గిటు గంగోడుకుంటే తలధర్మవరం, ఆడ కూడా తెచ్చినాం. అంటే సామాన్య ప్రజలకు వైద్యం కూడా అందాలి. దీంతో పాటుగా మనం చూసింది కావచ్చు, సోమవారం నాడు మీటింగ్ అయినా మంగళవారం వచ్చింది. పోయిన మంగళవారం వైద్యశాఖ మంత్రి పక్కకు నేను కూర్చొని మొత్తం మంది ఉండి అధికారులు, మన మెడికల్ కాలేజ్ ఎప్పుడు చేయాలి, ముందట ఒకటి తలవలుగుతే ఏదైతే చూస్తున్నారో మనం ఇన్ని యాక్సిడెంట్ అయ్యి ఎంతో మంది ఇదవుతుంది, అర్జెంటుగా ఆ దవాఖాన కూడా చేయాలని చెప్పి నేను నిధుల కోసం వారింట తిరుగుతూ ఉన్నాం. రోడ్డు కూడా పనులు నడుస్తాయి. అంటే గ్రామాలలో ఇన్ని కోట్ల రూపాయల పనులు జరుగుతూ ఉన్నాయి, ఇన్ని రకాలుగా పనులు జరుగుతున్నాయి. కొన్ని ఉంటాయి, ఈ గుల్లపేట చెక్ డ్యామ్ కడదామంటే దానికి ఎటు ముహూర్తం కలుగుతలేదు, ఎటు పెడితే అటుకెళ్ళి తెగిపోతుంది. మరి వేరే కాడ చూస్తే తలధర్మారంలో చెక్ డ్యామ్ కట్టాం, అనంత తక్కువ కాడ కట్టాం, మూటపల్లి కాడ కట్టాం, కొత్తపేట కాడ కట్టాం, ఇట్లా చెప్పుకుంటూ పోతే గీడ తిప్పలపేట కాడ కట్టాం. దాన్ని ఏమంటారు, పేరేదో ఉంటుంది ఆ వాగు మీద, ఏం మాట అన్నా గచ్చుమాటు, గచ్చుమాటు, గచ్చమాటు ఈయనే ఉంటుంది. మరి గచ్చమాటు కింద గులపెట్టడానికేమో ఊకే కోసుకపోతుంది. అది ఏదో ఇంజనీర్లది కొంచెం ఉన్నది. అంటే ఈ రకంగా గ్రామీణ వ్యవస్థ గురించి అన్ని రకాలుగా చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు గౌరవ తహసీల్దార్ గారు, మా హనుమాన్ రెడ్డి గారు ఏదైతే స్థలం ఇచ్చిండ్రో మరి హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని మన హెల్త్ డిపార్ట్మెంట్కి ఇస్తే మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తొందరగా కట్టిస్తారు. మరి ఇవన్నీ కొంచెం మేము వస్తే పోతూ ఉంటే అయితే అని చెప్పి వస్తున్నాం. మా ఎంపీఓ గారిని కూడా మళ్ళీ కోరుతా ఉన్నా, గ్రామాలలో మరి సర్పంచులు లేరు. ఇప్పుడు మరి ఇక్కడ బుగ్గ పోయినా కానీ ఎమ్మెల్యే గారికి వస్తుంది, లేకపోతే ముఖ్యమంత్రి గారికి వస్తుంది. మరి గట్లనే ఇక మరి మీకు బాధ్యత బాగున్నది. స్పెషల్ ఆఫీసర్లను కోఆర్డినేట్ చేసుకొని చేయాల్సిన అవసరం ఉంది. సీసీ రోడ్లు ఇన్ని మంజూరైనాయి, మరి మాకు ఉసుకెట్లా అని చెప్పి ఇప్పుడే అడిగారు. నేను తహసీల్దార్ గారికి, ఆర్డీఓకు, కలెక్టర్కి అందరికీ అంచెలు అంచెలుగా మాట్లాడినా. ఏదో కాగితం ఇచ్చి ఇంటికాడ కూర్చునే రకం కాదు నేను. అడుగురు కావాలంటే తహసీల్దార్ గారు ఇన్నే ఉన్నారు. అంచెలు అంచెలే కిందికెళ్ళి మీ మాట్లాడినాం, మైన్స్ వాళ్ళతో మాట్లాడినాం, ఎంపీడీఓలకు చెప్పినాం, ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి చెప్పినాం, పోలీస్ అధికారులకు కూడా చెప్పినాం. కానీ దీనికి తెచ్చి దేనికో వాడుకోవద్దు, బండికి ఫ్లెక్సీ పెట్టుకొని రావాలి. ముందు పర్మిషన్ తీసుకోండి, చిన్న కాగితం తీసుకొని. గౌరవ మా ఏ పంచాయతీరాజ్ డిఈ వాళ్ళకు కూడా చెప్పినాం, మీరు లెటర్ ఇవ్వాలి, ఇగో దీనికి ఇన్ని ట్రాక్టర్లో ఉసుక పడుతుంది, కాంట్రాక్టర్కి ఇచ్చేస్తే ఆ కాంట్రాక్టర్ తెచ్చుకోవాలి. అంటే ఒక పద్ధతి ఫాలో అవ్వాలి. నేను సర్కార్ దానికే కదా, నేను గగ్గుటకెళ్ళి తెచ్చుకుంటా అంటే మరి రూల్స్ అడ్డం వస్తున్నాయి. అయితే అంతకుముందు లేవా, మేము తేలేదా అంటే కాలం మారుతుంటుంది. అంతకుముందు లెక్క ఎల్రెడ్డి పటేల్ లెక్క సంజయ్ కుమార్ అంతరం దొర లెక్క ఎత్తా అంటే నడుతుందా? ఏందో తమ్మి నారాయణ ఇట్రా అంటే నడుతుంది. కానీ.